రాజకీయాల్లో అంచెలంచెలుగా ఎదిగి ఈ స్థాయికి వచ్చి మేము కొంతమంది రాజకీయ నాయకుల్ని ఆదర్శంగా తీసుకొని రాజకీయాలకు ముందుకు పోతున్నటువంటి మాలాంటి వాళ్ళం మేము ఎవరినైతే ఆదర్శంగా తీసుకున్నామో వాళ్ళ గురించి మాట్లాడే సందర్భం వస్తుందని నేను ఎప్పుడు అనుకోలేదు రాజకీయాలలో హుందాతనాన్ని నిలబెట్టుకునే వ్యక్తులు కొంతమంది ఉంటారు ఆనాడు సమయ కేంద్రంలో ఉన్నప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు లేదా రాజశేఖర రెడ్డి గారు మాట్లాడుకున్నప్పుడు ఎప్పుడు ఇంత పర్సనల్గా మాట్లాడుకునే పరిస్థితి ఉండే ఉండకుండే అది చూసి నేర్చిన వాళ్ళం గతంలో ముఖ్యమంత్రి రవిశేఖర్ గారు కానీ ఆ అంచలంచగా వస్తున్న సందర్భాల్లో రాజకీయాల్లో ఇలాగా వీళ్ళలాగా ఉండాలి అనేటువంటి సందర్భాన్ని చూసాం కొంత నేర్పరితనం కొంత చాకచక్యంగా మాట్లాడే విధానం మా ప్రియుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని చూసి నేర్చుకున్నాం కొంత సమయ సందర్భం చూసి మాట్లాడే విధానం కేసీఆర్ గారిని చూసి నేర్చుకున్నాం ఒదిగి ఉండేటువంటి తత్వాన్ని చూసి రాజేందర్ గారి గురించి చూసి నేర్చుకున్నాం మరి ఒక పార్లమెంట్ లాంగ్వేజ్ ని పార్లమెంట్గా ఉపయోగిస్తానని నేను ఎప్పుడు ఊహించలే మరి మొదటిసారి చాలా వీడియోస్ విన్నాం చాలా ఆయన పట్ల కూడా ఆలోచన చేశాం కానీ ఈ ఫ్రస్ట్రేషన్ వల్ల వచ్చిందో తెలియదు కానీ మరి ఆయన నోట మరి కొడక అనే వర్డ్ వస్తుందని నేను ఎప్పుడు ఊహించుకోవాలి నేను అనుకుంటా ఉన్నా ఇప్పుడు కూడా ఏదో ఫ్రస్ట్రేషన్లే మాట్లాడాడు అని అనుకోవటం మగాడిలాగా ఉంటాడనుకున్నా కానీ ఏడవలేదు ఏడ్చాడు ఏడ్చుతోంది ఏమనుకుంటారో అని చెప్పేటువంటి పదాన్ని కూడా ఉపయోగించటం నేను అనుకుంటున్నా మీరు అన్నటువంటి మాట ప్రత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తాకుతుందనో ఆయన్ని అనాలను అన్న పదంగా రేవంత్ రెడ్డి గారికి తాకడమే దూరం అట కానీ అది మీ నోట రావడం కూడా కరెక్ట్ కాదు అనేది నా భావన కాబట్టి నేను మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు పెద్దలు ఈట గారికి కోరుతా ఉన్నా దయచేసి రాజకీయ విమర్శ ఏ విధంగా ఉండాలి లేదా రాజకీయ ప్రభుత్వం మీద మాట్లాడుతున్నప్పుడు మనం మాట్లాడే విధానం ఆలోచింపజేయాలి అదే నిజంగా కూడా ఈ మాటలో ఒక వర్త్ ఉంది మనం ఎక్కడో పొరపాటు జరిగింది అనేటువంటి కోణాని వెతికి దాన్ని బయటికి తీసుకొచ్చి మనం నడిపించే విధంగా ఉండాలి తప్ప కామెంట్ గా అయ్యే విధంగా లేదా మనని మనను కొంత స్థాయిని తగ్గించే విధంగా ఉండడం అనేది నాలికల సమంజసం కాదేమో అన్నటువంటి మాట ఈరోజు మీడియా ముందు మాట్లాల్సి వస్తుంది ప్రభుత్వం పడిపోతుందనో లేదా ఈ కూల్చివేత విధానాన్ని ఏ విధానమైనా కూల్చివేత విధానాన్ని హైదరాబాద్ తీసుకుంటే ఆ విషయంలో మాట్లాడే పద్ధతి కూడా ఒకవేళ మీరు సజెస్ట్ చేయాలనుకుంటే అది సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ తీసుకోవాల్సిన నిర్ణయాలు గత పది సంవత్సరాల లోపల ఉన్నటువంటి బీఆర్ఎస్ టీఆర్ఎస్ నాయకులు ఏదైతే కబ్జాలు చేసి దానిలకు దొంగతనంగా కొంతమందికి పర్మిషన్స్ ఇప్పించి చేసే విధానం తప్పు పట్టడమే కాదు ఈ విధంగా ఎప్పుడైతే వర్షాలు వచ్చినప్పుడు అది నిండి మిగతా ప్రాంతాలని కొట్టుకోకపోకుండా ఎవరికైతే తీసేస్తామో వారికి మనం ఏ దారి చూపిద్దామనేటువంటి విధంగా తను చూపించే విధానం ఉండాలి అది పోను లేదా నేను అంత పెద్ద కామెంట్ చేయకపోయినా కూడా ఇంటర్నల్ వాళ్ళ వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి ఆ ఫ్రస్ట్రేషన్ని ఆ విధానాన్ని ఎక్కడా కక్కలేపక మా ముఖ్యమంత్రి గారి మీద మాట్లాడిండు అనేటువంటి మాట నేను ఈ వేదిక తెలియజేస్తా ఉన్నా ఖచ్చితంగా మనం మనకున్నటువంటి సొసైటీలో ఒక పేరును చెరుపుకునే విధంగా ఆ క్షణికంలో మాట్లాడే పద్ధతి ద్వారా దిగజాల కుడా చూసుకోవాల్సినటువంటి సందర్భం ఈరోజు మా రాజేందర్ వచ్చిందనేటువంటి మాట తెలియజేస్తా ఉన్నా మనం ఏం గౌరవిస్తా ఉన్నాం ఇప్పుడు నా స్థాయి కాదు నేను మిమ్మల్ని కూడా ఈటల రాజేందర్ గారు అంటున్నా నేను ఒక మక్తల్ నియోజకవర్గ శాసనసభ్యుని అయ్యి ఉండి కూడా నేను ఎక్కడ అన్పార్లమెంట్ లాంగ్వేజ్ ఉపయోగించిన నా మనస్సాక్షి ఒప్పుకోదు నేనే విమర్శ చేస్తే మీరు మాట్లాడిన విధానంలో ఈ తప్పు ఉందని చెప్పగలుగుతా తప్ప నేను వ్యక్తిగత విమర్శ చేసి ఆ క్షణికంలో వచ్చేటువంటి దాని లైకులో లేకుంటే ఎవరో చప్పట్లు కొడుతున్నానో ఎవరి ముందులో మనం పెద్దగా అవుతామనేటువంటి మాట ఉంటే సమాజం చూస్తా ఉంది సమాజంలో మనం కింద పడిపోతాం కాబట్టి మనం ఆలోచన చేయాల్సిన స్థాయి నాది కాదు నేను ఎన్నో విషయాల గురించి మాట్లాడగలుగుతా నువ్వు ఏ సబ్జెక్ట్ మాట్లాడమని చెప్పినా మాట్లాడగలుగుతా కానీ నేను మాట్లాడే దాంట్లో సబ్జెక్ట్కి లిమిట్ అయ్యే మాట్లాడతా సబ్జెక్ట్ దాటి ఇంకొక మాట మాట్లాడే పరిస్థితి ఎక్కడ కూడా మీరు గంట కాదు నాలుగు గంటలు మాట్లాడించినా కూడా దా లైన్ దాటి మాట్లాడరు ప్రభుత్వం పడిపోతుందన్న మాట ప్రతిసారి గుర్తు చేస్తా ఉన్నారు దేనికి పడిపోతా ఉంది తెలంగాణ రాష్ట్రం ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో కూడా ఒకటేసారి ఇరవై ఒక్క లక్షల ఇరవై ఒక వేల కోట్ల రూపాయలు ఇరవై ఒక లక్షల వేల కోట్ల రూపాయలు ఇరవై ఐదు లక్షల రైతులకు ఒకటేసారి రుణమాఫీ చేసినందుకు పడిపోతుందా లేదా సన్న బియ్యం మీరు ధాన్యాన్ని పండించండి ఇలా మేము మీకు పండించే తందుకు బోనస్ గా ఐదు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఈరోజు కొన్ని వందల కోట్ల ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మాట విని రైతులు వేసుకుంటే ఆ సన్న బియ్యాని కోసం కొన్ని వందల కోట్ల రూపాయల బోనస్ ఇచ్చినందుకు రైతుల్ని కాపాడుకున్నందుకు పడిపోతుందా మనం పండించిన పంట ఇతర రాష్ట్రాలకు పంపించకుండా ఇదే రాష్ట్రంలో ఉన్నటువంటి బీద బడుగు బలహీన వర్గాలు ఏదైతే ఫేర్ ప్రైస్ షాపులలో కూపందుకు నాలలో సన్నభంగా మార్చి అదే భారతీయ జనతా పార్టీ పదహారు రాష్ట్రాల్లో అధికారంలో ఉంది ఏ రాష్ట్రంలో కూడా మరి సన్న బియ్యం ఇయ్యనిటువంటి సందర్భం ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో మనం పండించిన బియ్యం మన బీద వాళ్ళు మన బీద బడుగు బలిన వర్గాలు తినాలని చెప్పేసి ఒక పెద్ద గొప్ప ఆలోచనతో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయానికి ప్రభుత్వం మరియు ఆర్థిక శాఖ మంత్రి ముఖ్యమంత్రి గారు ఏ స్థితి బాగుందని చెప్పేసి ఈ రోజు ప్రతి ఒక్కరికి కూడా సన్న బియ్యం ఇచ్చేటువంటి కార్యక్రమం తీసుకున్నందుకు పడిపోవాలన్నా యాభై ఎనిమిది వేల ఉద్యోగాలు ఇచ్చిగా ఇచ్చినమని చెప్పేసి ప్రతిసారి మరి రవీంద్ర భారతిలో ఉద్యోగాల కొలువుల జాతర అని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు ఇస్తుంది పడిపోవాలన్నా ఈ రాష్ట్రం అప్పుల పోతుగా ఉన్న అప్పుల కుప్పలు నెట్టేసిన తర్వాత కూడా ఆరు గ్యారంటీ స్కీములు చెప్పాం పీద బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచన చేశాం అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదల గురించి మైనార్టీల గురించి ఆలోచన చేశాం వీరందరికీ లబ్ధి చేకూరాలని చెప్పేసి ప్రతి దాన్ని కూడా ఎంత కష్టమైనా కూడా చేయాలనే ఆలోచన తలంపుతో వచ్చినటువంటి సందర్భాన్ని ఎన్ని కష్టమైనా చేస్తున్నందుకు పడిపోవాలా ఈరోజు ఉచిత బస్సు ప్రయాణం రోల్ మోడల్ గా పక్కన ఉన్నటువంటి ఈరోజు ఆంధ్రప్రదేశ్ కూడా తీసుకుంటా ఉంది అటువంటి మోడల్ గా తీసుకొచ్చి ఈరోజు ప్రతి మహిళ కూడా అది పుట్టింటికైనా లేకుంటే ఇంటి దేవతకైనా గుడికి పోతున్నటువంటి ప్రతి సందర్భం గురించి చర్చించే విధంగా మొత్తం దేశమంతా ఆలోచన చేస్తూ ఉంది అందుకోసం పడిపోవాలా మీరు ఏ కోణంలో తీసుకోండి ఈ రోజు అది ఉచిత బస్సు కావచ్చు లేదా పేదోడు బీదోడు బడుగు బలిగిన వర్గాలు అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలు మైనార్టిలందరూ కూడా రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు కట్టొద్దు మేము కడతామని చెప్పేసి కరెంటు బిల్లు ప్రభుత్వం కడుతున్నందుకు పడిపోవాలా దేనికి మరి ఇన్ని సంవత్సరాలను మనం రాజకీయాల్లో బడులు తెలిసిన మొదటి రోజే ప్రభుత్వ బడులు బలోపేతం కావాలని తెలిసిన రోజే బుక్కులు బట్టలు ఇచ్చి పిల్లల్ని ఖచ్చితంగా ముందుకు తీసుకుపోయే విధంగా మొత్తం ప్రతి ఎన్ఆర్జీ స్కీమ్స్ కింద ప్రతి స్కూల్లో టాయిలెట్లు కట్టాలనే ఆలోచనతో ప్రతి స్కూల్ కూడా టాయిలెట్స్ కట్టించి కార్యక్రమం తీసుకున్నందుకు పడిపోవాలా దేనికి పడిపోవాలి ప్రభుత్వం దించుతాం చేస్తాం మనం ఆలోచన చేయాలి అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ప్రకారంగా ఒక ఓటు ద్వారా ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా గెలుచుకుంటే మెజార్టీ ఎమ్మెల్యే గెలిచినటువంటి పార్టీ ప్రభుత్వాన్ని తయారు చేసి ఆ ప్రభుత్వాన్ని నడపడానికి ఐదు సంవత్సరాలు పూర్తి స్థాయిలో ఉండే విధంగా ఇచ్చిన ఓటును మాటి మాటికి పడగొడతాం ఇతర రాష్ట్రాల ఈ విధంగా అయితే పడగొట్టాం మీరు కూడా పడగొడతామని బెదిరిస్తే ఆ భయం బెదిరించిన దానికి భయపడాలా దేనికి గౌరవిస్తా ఉన్నాం మెజార్టీ ప్రజలు మనని ఈరోజు కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకోవాలని చెప్పి అధికారం తీసుకొచ్చారు మరి అధికారం తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకి ఐదు సంవత్సరాలు ఇచ్చిన అవకాశాన్ని ఏ విధంగా ఐదు సంవత్సరాల్లో మేము పరిపూర్ణంగా ఈ ఆంధ్ర తెలంగాణ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ద్వారా విడిపోయిన తర్వాత మిగులు రాష్ట్రంగా ఉండే అప్పుల కుప్పైనటువంటి పది సంవత్సరాలు అప్పుల కుప్పైనటువంటి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఈ అప్పుల కుప్పకించి ప్రతి సంవత్సరం ప్రతి నెల ఎంత కడతా ఉన్నాం ఏ ప్రతి ప్రజల్లోకి ప్రతి ఒక్కరికి తెలవాల మారుమూలలో ఉన్నటువంటి ప్రజానికానికి కూడా తెలవాలని చెప్పేసి ధైర్యంతో ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నటువంటి విధానం ఇది అందరికి తెలిసిపోయిందని చెప్పేసి తెలిసిపోతే మా పప్పులు ఉడకమని చెప్పేసి మరి మీరు చెప్పే మాటలకు భయపడాలా దేనికి పడిపోవాలి ప్రభుత్వం ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది కొంతమంది ఓవర్ నైట్ ఓవర్ నైట్ ఏదో కావాలా మేము కూడా మీడియాలలో దాంట్లో దీంట్లో మా చర్చ జరగాలని అనుకునే వాళ్ళకి ఏదైనా అక్కడక్కడ మాట్లాడడం వల్ల తలాతోక లేని వాళ్ళు మాట్లాడడం వల్ల వాళ్ళకేదైనా ఇది ఇట్లా మాట్లాడడం పనికి వస్తుంది కానీ మీలాంటి మ్యాచ్యూరిటీ ఉన్నటువంటి నాయకుడు ఈ విధంగా మాట్లాడడం కొంత బాధాకరం అన్న మాట నేను గుర్తు చేస్తా ఉన్నా ఒక మాట అన్నారు నిమ్మ చూసి గెలిపే లేదే ఆయన వద్దని గెలిపించారు అనేటువంటి మాట రాజకీయాల్లో ఎవరిని ఎవరు చూసి ఎవరో గెలిపిస్తారో మంచి మంచి నాయకులు ఎక్కడెక్కడ గెలిచి గెలలేక ఓడిపోయారో ఆ ఓడిపోయినప్పుడు మనల్ని వద్దనుకొని ఇంకోరు గెలిపించని అనుకోవాలా లేకుంటే ఇప్పుడు గెలిచినప్పుడు వాళ్ళని వద్దనుకొని నన్ను గెలిపించాలని అనుకోవాలన్నా ఇది వాళ్ళ విఘ్నతికి వదిలేస్తా ఉన్నా నేను ఇప్పటి కూడా అంటా ఉన్నా సమాజం ఈరోజు రాజకీయ నాయకుల్ని ఒక చిన్న చూపు చూసే విధంగా మనం చేసే ప్రవర్తన ఈ ప్రవర్తన వల్ల రాబోయే రాజ రాబోయే రోజుల్లో రాజకీయ నాయకుడు అంటే పలచన పడేటువంటి పరిస్థితులు వస్తుంటాయి కాబట్టి మనం జాగ్రత్తగా మెల్దుకోవాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా నేను పూర్తి స్థాయిలో ఖండిస్తా ఉన్నా ఇప్పుడు నేను కూడా మక్తలు చాలా తప్పులుగా ఎన్నుకున్నా నాకంటే ముందున్న ఎమ్మెల్యే బాలికలు నన్ను గెలిపించిన రోజు కాక కానీ రేపు నేను కూడా ఓడిపోవడానికి కారణం నేను బాలేక ఇంగోని గెలిపించుకునే విధంగా ఉండకూడదు ఆ విధంగా నా నడక ఉండాలి నా నడవడత ఉండాలి నా ఆలోచన విధానం ఉండాలి ఆ విధంగా మనం ప్రవర్తించుకోవాలి తప్ప రాజకీయాలలో ఈ విధంగా ఎక్కడ కోపమో తీసి ఇక్కడ వేయటమో లేకుంటే ఇంకొకటో ఇంకొకటో మేము కొంత కోరుకుంటున్నాం ఈ రోజు కూడా మాట్లాడుతా ఉన్నాం ఖచ్చితంగా ఒక కాంగ్రెస్ పార్టీ నేను గత ముప్పై సంవత్సరాల కింద కాంగ్రెస్ పార్టీనే ఉన్నా కాంగ్రెస్ పార్టీ గ్రామ స్థాయికి ఈ స్థాయికి ఎదిగినా కూడా ఇప్పటికి కూడా సర్చ్ చేస్తా ఉంటాం ఏ పార్టీ అయినా సరే మ్యాచ్యూరిటీ ఉన్న నాయకులు ఏముంటారు వాళ్ళ ఆలోచన విధానం ఏ విధంగా ఉంటది మరి వారు ఏ విధంగా మజులుకుంటారు కొంత కోణంలో ఆలోచన చేస్తే ఈరోజు మనం కూడా ఏమి చూసి ఏం నేర్చుకోవాలి నైట్ తిట్టడం వల్ల గొప్ప నాయకుడు అవడం అంటే నది తిట్టడం చూడు గతంలో కేసీఆర్ గారు ఛాన్స్ ఈ వర్డ్ ఉంటుంది పుట్టోని పొడవుడు కొడితే పొడవుని పోషమ్మ కొడతానట్ట ఈరోజు మనం ఇంత మాట్లాడితే ఇంతకంటే ఎక్కువ మాట్లాడే వాళ్ళు ఇంకొకటి పుట్టినప్పుడు మనం బాధపడాల్సిన సందర్భాలు వస్తాయి కాబట్టి నేను గౌరవ పార్లమెంట్ మల్కాజిగిరి పార్లమెంట్ సభ్యుల్ని కోరుతా ఉన్నా ఇది తమరికి తగదు ఇంకా మీ సూచన లేదా మీరు ఇచ్చేటువంటి ఏదైతే సహిషస్తున్నాయో అవి ఈ తెలంగాణ రాష్ట్రం డెవలప్మెంట్ కావడానికి ముందుకు పోవడానికి సహిషన్ ఇచ్చే విధంగా ఉండాలి తప్ప ఈ విధంగా సద్విమర్శ కూడా సద్విమర్శ అయి ఉండాలా ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఈ రోజు ఈ ఆర్థిక స్థితిగతుల్లో ఉన్నా కూడా ప్రతి ఒక్కటి కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి ఒక చిన్న మైనస్ పాయింట్ ఏంటంటే చేసేది ఎక్కువ చెప్పుకునేది తక్కువ మేము ఈ చెప్పుకునేది లేక ఈ రోజు మేము కొంత ఇబ్బందులు పడతా ఉన్నాం ఖచ్చితంగా ప్రతిదీ కూడా అనా పైసాతో సహా లెక్క చూపించే విధంగా ట్రాన్స్పరెంట్ గా ఉండాలనే ఒక ప్రయత్నం మన ప్రితం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నాడు అన్న మాట మరొక్కసారి గుర్తు చేస్తూ ఖచ్చితంగా రాజకీయాల్లో అందరం ఉన్నాం రాజకీయం ద్వారానే రాజ్యాంగం నడిపించుకునే పద్ధతుల్లో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా రాజ్యానికి రాజ్యాంగానికి లోపడి అంతం కూడా మాట్లాడుకుంటే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మనం మన గౌరవాల్ని కాపాడుకున్న వాళ్ళం అవుతామన్నమాట మరొకసారి గుర్తు చేస్తూ ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఇంత ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నమైనా కూడా అన్ని పేద బీద బడుగు బలహీన వర్గాలు తాడిత పీడిత ప్రజలు అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలు మైనారిటీల కోసం ఏదో ఒక తపన ద్వారా చేయాలనే తపనతో వచ్చినటువంటి ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పట్ల ఈ విధంగా మాట్లాడడం సరైనది కాదన్న మాట మరొకసారి గుర్తు చేస్తూ మరి ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో కూడా ఇంత సాహసం చేయాలి ఒక ఒక అగ్రవర్ణ బిడ్డైనా కూడా కులగణన జరగాలి ఆ కులగణన ద్వారా రాజ్యాధికారం ప్రతి ఒక్కరికి రావాలి ఏదైతే స్పార్క్ రాహుల్ గాంధీ గారికి వచ్చిందో ఈ దేశంలో జిస్కి జితిని ఆబాది ఉస్కి ఉతిని హిస్సేదారి అని మీరెంతో మీకంతా అని లేదా ఈ సమాజంలో ఈ దేశంలో వెనుకబడ్డ జాతుల్లో పార్లమెంట్ కానీ అసెంబ్లీ కానీ కడప తొక్కని వెనుకబడ్డ జాతులు ఎన్నో ఉన్నాయి వాళ్ళని లెక్కించి ఆ లెక్క ప్రకారంగా ఖచ్చితంగా వాళ్ళకు కూడా విద్యా ఉద్యోగ అవకాశం రాజకీయ అవకాశాలు కూడా కల్పించాలని చెప్పేసి ఒక ఆలోచన వస్తే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది మా నాయకుడు చెప్పిండు ఆ నాయకుడు చెప్పిన మాటని తూచా తప్పకుండా నేను చేస్తా అని చెప్పేసి అసెంబ్లీలో పెట్టి పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో సబ్ కమిటీ వేసి యాభై రోజులు కష్టపడి ప్రతి ఇంటికి ఒక కోడిచ్చి ఆ కోడ్ ద్వారా ఖచ్చితంగా నూట యాభై ఇండ్లను ఒక యూనిట్గా చేసి లెక్కించి ఇప్పుడు మేము వస్తాంతా ఉన్నాం బీసీల ఇంత ఉన్నాం లేదా మధురా ఇంత ఉన్నాం కానీ మాకు ఎక్కడ సంఖ్య తెలిసేది కాదు కానీ మాకు సంఖ్య అలాంటి వాళ్ళకు కూడా సంఖ్య తెలిపి మా రాబోయే తరాలకు మీరు ఇంత ఉన్నారు మీకు ఈ షేర్ ప్రకారంగా అసెంబ్లీ పార్లమెంట్లు లోకల్ వారిలో ఉద్యోగం విద్యా అవకాశాల్లో మీకు ఈ బాగమోస్తుందని చూపించినటువంటి ఒక అగ్రవర్ణ బిడ్డైనా కూడా బీసీలో ఎంబడి ఉండి ఇగో నేను మీ ఎంబడి ఉండను ఈ కార్యక్రమం చేసుకోండి ఇప్పుడు కాకుండా ఎప్పుడు కాదన్నప్పుడు చెప్పిన పూర్ణం ప్రభాకర్ గారు మాటల్ని మేము నమ్మి ఆ రోజు పూర్ణం ప్రభాకర్ గారు మా బీసీ శాఖ మంత్రివర్యులు ఈ బిల్లుని ప్రవేశపెడితే దాన్ని బలపరిచే అవకాశం నాలాంటి మారు మూల మొత్త నియోజకవర్గం ఉన్నటువంటి శాసనసభ్యునికి రావడం అదృష్టంగా భావించి మరి ఇలాంటి వెనుకబడ్డ కులాలని కూడా బయటికి తీసుకొచ్చి ఇగో మీకు రిజర్వేషన్ ప్రక్రియలో ఇంత ఇస్తాం మీ వాట మీకు ఇంత ఉందని చెప్పి చూపించినటువంటి ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ పడిపోవాలా దేనికి పడిపోవాలా ఏ కోణంలో చెప్పండి ఒకసారి నీళ్లు నిధులు నియామకాలతో వచ్చినటువంటి ఈ తెలంగాణ గతంలో ఎన్ని ఇబ్బందులు పడ్డామందరం అందరం చూశాంగా ఈరోజు అన్ని విషయాల్లో కూడా అగ్రగామిగా ఉండి ముందుకు పోతున్న తరుణంలో ఈ విధంగా మరి బలోపేతం అవుతున్నామనం లేకుంటే ఇంకోటి దృష్టిలో పెట్టుకొని మాట్లాడడం కరెక్ట్ కాదన్నమాట మాట మరొకసారి గుర్తు చేస్తూ దయచేసి రాజకీయాలు నేనే ఒక రాజకీయ నాయకునిగా ముప్పై సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్న వ్యక్తిగా నేను కోరుకుంటున్నా ప్రతి రాజకీయ నాయకుని కోరుకుంటున్నా మనము కూడా నోరు జారి ఏమైనా మాట్లాడితే మన తర్వాత మనని మనంబడి ఉండే వాళ్ళు కూడా అదే అనుసుగా చూసుకొని అట్లా మాట్లాడితేనే లీడర్లని అనుకుంటే ఇంకా సమాజంలో ఈ చట్ట చట్టం ప్రకారంగా నడిచే విధానాలు రాబోయే రోజుల్లో సన్నగిలుతాయి కాబట్టి దయచేసి కోరుతా ఉన్నా ఈ మాటలు మీరు వాపసు తీసుకోవాల్సిందిగా అదే మాదిరిగా గతంలో కూడా ఒకసారి ఇంతకుముందు మా అధ్యక్షులు చెప్తా ఉండ్రి ఆ రోజు కూడా ఏమని చెప్పారు ఆ రోజు మీరు ఛాలెంజ్ గా తీసుకుంటే మనమందరం కూడా హిందువులం మరి నేను కూడా హిందువునే మనం కూడా మొక్కుకునేటువంటి మన గుడికాడికి నేను కూడా కట్టుబట్టలతో వస్తా రండి మేము మనం అన్నప్పుడు ఆ రోజు మీరు పోలేదు దాన్ని కూడా చాకుగా చూసిపించి నువ్వు అట్లా ఏడుస్తావు అనుకోలేదు ఎవరు ఏడుస్తారో నీకు తెలుగు దాన్ని అట్లా ఏడుస్తుండాలో ఉంటావని అనుకోవడం కూడా కరెక్ట్ కాదన్నమాట నేను ఇప్పటికి కూడా ఆయన వయసుకు ఆయన హోదాకి గతంలో ఆయన కనిపించే విధానాన్ని కూడా గౌరవిస్తూ ఇది మన పునరావృతం కాకూడదు అవడం వల్ల రాజకీయం అవుతుంది మరి ఇంత ఆరు నిమిషాలు రోజుకి పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి మంత్రి మండలం కూడా మనం కూడా ఖచ్చితంగా రుణపడి ఉండాల్సిన అవసరం ఉన్నది ఖచ్చితంగా ఇంత ఆర్థిక స్థితిగతులు బాలేకున్నా కూడా ఇంకా ఈ తెలంగాణ అభివృద్ధి బాటలో ముందుకు నడిపించే విధంగా పెట్టుబడులు తీసుకొచ్చి ఉద్యోగాలు ఇచ్చి ఖచ్చితంగా అన్ని విషయాలు ముందుకు పోయి ఇగో ఇది మా ఆర్థిక స్థితిగతిని చెప్పి చూపించి నడిపిస్తున్నటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి గారికి మంత్రి మండలికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మేము మా నాయకుని ఏమైనా అంటే ఖచ్చితంగా మేము నిలదీయాల్సినటువంటి ధర్మం మా మీద ఉంది అనవసరంగా ఏ మాట వచ్చినా కూడా దాన్ని పరిపూర్ణంగా పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తాం ఏమైనా సబ్జెక్ట్ ప్రకారం మాట్లాడితే సబ్జెక్ట్ ప్రకారం సూచిస్తే ఎన్నో విషయాలు కూడా ముఖ్యమంత్రి గారు మరి ప్రధానమంత్రి మోదీ గారి దగ్గరికి వెళ్తా ఉన్నారు ఈ రాష్ట్రానికి కావాలని అడుగుతా ఉన్నారు మరి ఈ రాష్ట్రంలో ఈ విధంగా మీరు చేయడం వల్ల మాకు లాజిక్ లభి లబ్ధి గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఎన్నిసార్లు పోయి కలిసి లేకుండా వచ్చు కానీ ఈసారి ఎన్ని అవకాశాలు ఇచ్చినా ఇవ్వకపోయినా ఫండ్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఈ తెలంగాణ పట్ల చిన్న చూపు చూసినా ఏం చేసినా కూడా మరొకసారి ప్రయత్నం చేద్దాం తెలంగాణ ప్రజల కోసం అన్నటువంటి మాట కోసం ప్రతిసారి ముఖ్యమంత్రి గారు పోతా ఉన్నారు కదా ఎక్కడ కూడా ఆయన కూడా రాంగ్ కామెంట్ చేయలేదే మొన్న కూడా జరిగిన యుద్ధంలో ముందుకొచ్చి ముందుకు వచ్చి మా గల్లీ లీడర్ వరకు కూడా మోదీ గారు మీరు ముందుకు పోండి మేము మేము ఉన్నామని చెప్పేసి గంటా పరంగా చెప్పాం కదా ముందు మన దేశం రక్షించుకోవాలి కదా మరి ఇంత బ్రాడ్గా ఆలోచన చేసి రాజకీయాలు చేయాలి తప్ప ఇంత చిన్నగా ఆలోచన చేసి రాజకీయాలు చేయడం వల్ల మనకు రాజకీయానికి పెద్దరికానికి మనగడ సన్న మాట మరొక్కసారి గుర్తు చేస్తూ ఖచ్చితంగా ఇది ఖండిస్తా ఉన్నాం ఇది పునరావత్వం కాకూడదు అవ్వదు అనే నమ్మకంతో ముగిస్తా ఉన్నా జయ హింద్ జయ కాంగ్రెస్ చెప్పండి నేను నా మాట నోటికి వచ్చింది కానీ నేను ఆ లేపక దాన్ని మళ్ళా కామెంట్ చేసి నేను నా నోట్లో రావద్దు అనేటువంటి మాట నేనేం శుద్ధిమెత్తగా కాదు ఖచ్చితంగా పార్టీ డిసిషన్ మా నాయకుడిని ఎవరన్నా కూడా శుద్ధిమెత్తగా ప్రసక్తే లేదు శుతిమెత్తగా ప్రసక్తే లేదు మనం హోదాని మరిచి స్థాయిని మరిచి ఎవరి మీద పెద్దోళ్ళ మీద కామెంట్ చేయడం వల్ల ఇప్పుడే చెప్పాను నేను మోదీ గారి మీద కామెంట్ చేసి హీరోయిన్ కాదు నేను నాతో సబ్జెక్ట్ ఎంత ఉంటే అంత హీరో అయితే ఖచ్చితంగా మీరన్న మాట నేను ఆయన లేపక అటువంటి లాంగ్వేజ్ రావద్దు రాజకీయాల చెడిపోతామనే మాట మాట్లాడుతా ఉన్నా రోజు ఖచ్చితంగా నూటికి నూరు శాతం మనము ధర్మంలో ఉన్నాం కాబట్టి మనం కాపాడుకోవాల్సింది ఖచ్చితంగా గౌరవం ఇవ్వాలి ఇది శుతిమత్తగా అనుకుంటే నేను నేనేం చేయలేను రాజకీయ పరంగా ఎప్పుడు ఏ క్షణం పార్టీ పిలిపించినా దేనికైనా అది ఏ సందర్భంకైనా సిద్ధంగా ఉంటాం శుతిమత్తగా కాదు ఇది ఖచ్చితంగా ఖండిస్తా ఉన్నాం ఇది కరెక్ట్ కాదు ఒక ముఖ్యమంత్రి గారు ఈ తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలు ఎన్నుకున్నటువంటి ముఖ్యమంత్రి గారిని చులకనంగా మాట్లాడడం వల్ల ఏదైనా లబ్ధి పొందుతామంటే అది వాళ్ళ భ్రమ ఆకాశం మీద ఏదైనా చేస్తే అది కేం కాదు మన మీద పడకుండా జాతరకు పడగవాల్సిన అవసరం కూడా ఉంటుంది కంపల్సరీ ఇది శుతిమెత్తల విషయం కానే కాదు ఖచ్చితంగా వారు వారు ఏ విధంగా మాట్లాడుతున్నారో దానికి దీటుగా జవాబు చెప్పేటువంటి పరిస్థితి మనకు కూడా ఉన్నది మనం మాట్లాడడం వల్ల గొప్పలం అవుతాం అనుకుంటే కరెక్ట్ కాదు మనం మాట్లాడుతున్న మాటలు నిజం ఎంత ఉందో దానివల్ల సమాజం ఆలోచన చేస్తుంది ఈ రోజు మీడియా ద్వారా నేను మాట్లాడుతూ ఉన్నా దీన్ని సమాజం ఆలోచన చేస్తారు నిజం కూడా ఇంత ఈ మాటలో ఈ విధంగా ఉంది కదా రాజకీయం పల్చన కాకుండా చూసుకోవాల్సినటువంటి ధర్మం అన్ని రాజకీయ పార్టీల మీద ఉంది కదా మరి ఆ విధంగా చూసుకోకుండా మాట్లాడేటువంటి రాజేంద్ర గారిని మేము ఈ వర్డ్స్ వాపస్ తీసుకోవాల్సిందిగా కూడా కోరుతా ఉన్నాం అనుమానం దేనుకుంటుంది సార్ అభిమానం దేనుకుంటే సార్ అభిమానం వయసు పరంగా ఉండొచ్చు వేరే మాట ఆయన ఒక్కరే కాదండి నేను చాలా మంది చెప్పాను రాజశేఖర గారి పేరు చెప్పాను చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్పాను రోహిత్ శెడ్డి గారి పేరు చెప్పాను మన కేసీఆర్ గారి పేరు చెప్పాను ఈడు గారు చెప్పాను రేవంత్ రెడ్డి గారి పేరు చెప్పాను ప్రభుత్వం కుమార్డ్డి గారి పేరు చెప్పాను మనం చెప్తున్నాను లేదు ఇంకో మనము రాజకీయాలలో ఈ విధంగా ఉంటది ఈ విధంగా గౌరవాలు ఉంటాయి అనేటువంటి దీంట్లో ఉంటాం ఉన్నప్పుడు ఆ దాన్ని కోల్పోతే ఇప్పుడు కోల్పోయాడని చెప్పారు ఆ మాట మాట్లాడడం వల్ల నిలకెత్తి తీరుతున్నా కూడా ఎప్పుడే కానీ అధికార పార్టీలో ఉన్నప్పుడు బాధ్యత మీద బతకాల్సి వస్తుంది మనం ప్రతిపక్షంగా ఉన్నప్పుడు ఎంతైనా మాట్లాడవచ్చు వేరే మాట కానీ అధికారం ఉన్నప్పుడు మనము ప్రతిదీ కూడా ప్రతిదీ కూడా ప్రతి అడుగు కూడా ఖచ్చితంగా ఊపి పెట్టాల్సి వస్తుంది ఎటపడితే ఎట మాట్లాడికి రాదు ఇప్పుడు నిండు గర్భవతి లాగా అధికారం అంటే ఖచ్చితంగా చూసుకొని మెదులుకొని నడవాల్సి వస్తుంది దాని మనము చేతగంతనం అనుకుంటే దాన్ని మనము మంచితనం అనుకుంటే అది పొరపాటు నూటికి నూరు శాతం పార్టీ లైన్ లో ఎటువంటి పరిస్థితుల్లో ఏం మాట్లాడే దానికి జవాబు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ సైనికుల్లాగా మేము బరాబర్ రంగంలో ఉంటాం ముప్పై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఈ ఈ రాష్ట్రంలో కానీ లేదా ఈ దేశంలో కానీ ఆనాటికే జీనియర్టీ వరకు కూడా బీద బడుగు పదిహేను వర్గాల గురించి ఆలోచన చేసిందే కాంగ్రెస్ పార్టీ మరొకసారి గట్టిగా చెప్పడానికి ధైర్యంగా చెప్పడానికి సిద్ధమయ్యే మాట ఏంటంటే కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతమే తమ అధికారులు ఉన్నప్పుడు నలుగురికే సాయం చేయాలని కాదు నించున్న ఆఖరి వ్యక్తికి కూడా ప్రభుత్వం ద్వారా ఫలాలు పొందే విధంగా చర్యలు తీసుకునేది కాంగ్రెస్ పార్టీ ఆ కాంగ్రెస్ పార్టీలో మరి అది ఆలోచనతో ముందు పోయే వ్యక్తులుగా మా నాయకులు ఎవరు ఏమన్నా కూడా పూర్తి కండిస్తాం ఖండిస్తాం ఒకసారి మంచి పాలతో చెప్పి చూస్తాం రానప్పుడు అది కానప్పుడు దీనికి కూడా జవాబు చెప్తాం సోదరా